ఇంటికి తిరిగి వస్తేనే తల్లిదండ్రులు చూడాలి తప్ప మధ్యలో మధ్యలో పోయి చూసేస్తాం సార్ నాకు తలకాయ వస్తుంది లేకపోతే కడుపు వస్తుంది అనగానే అయ్యకు ఫోన్ చేసి పిలిచి పంపించేటువంటి ఆశ్రమాలు కావాలి. అట్లాంటి సందర్భంలో వీళ్ళు ఒక అడవిలో ఇట్లా నడుచుకుంటా పోతుంటే ఏం జరుగుతుందంటే ఏకలవ్యుని ఈ ద్రోణాచార్యుడు బొటనవేలు గురుదక్షిణ కింద అడిగిందని చెప్పేసి అంటారు. దాంతో ఏమైందంటే ఏకలవ్యునికి ఎందుకంటే రకరకాల కథలు చెప్పారు. ఏకలవ్యుడు మంచి విలువిద్యాకారుడు కాబట్టి ద్రోణాచార్యునికి అర్జునుడు అంటేనే బాగా ప్రేమ కాబట్టి అర్జునుడి కంటే ఈ ఏకలవ్యుడు గొప్ప విలువిద్యాకారుడు కాబట్టి నా శిష్యుని కంటే ఇంకా గొప్పోడు ఎవడు ఉండొద్దు అని చెప్పేసి ఆయన బ్రొటన వేలును తీసుకున్నాడు అని చెప్పేసి చాలా మంది పాపం ఆ గురువు మీద ఒక చిన్న నింద మోపారు. గురువు కూడా స్వార్థం ఉన్నది, నా శిష్యుడే గొప్పోడు కావాలి ప్రపంచంలో, నాకంటే గొప్ప శిష్యుడు, నా శిష్యుని కంటే గొప్పోడు ఎవడు ఉండొద్దు అని చెప్పేసి అనుకున్నారు. కానీ దాంట్లో ఒక చిన్న ధర్మ సూక్ష్మం ఏంటంటే ఏ గురువు లేని విద్య విద్య గుడ్డి విద్య అని చెప్పేసి అంటారు. ఆ గురువు ఉంటే విద్య, గురువు లేకుంటే విద్య, ఈ రెండింటికి తేడా ఏంటంటే ద్రోణాచార్యుని శిష్యుడు అర్జునుడేమో గురువు చెప్పినటువంటి విషయాలు గురువు దగ్గర ఉండి నేర్చుకున్నాడు కాబట్టి ఏది ధర్మం ఏది అధర్మం, ఏ పని ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయొద్దు అనేటువంటి సంస్కారం అర్జునుని దగ్గర ఉన్నది. ఏకలవ్యుడు పాపం ఈ ద్రోణాచార్యుని బొమ్మను పెట్టుకుని ఆయనకు అక్కడికి పోవడానికి గురుకులానికి పోవడానికి పర్మిషన్ లేదు కాబట్టి ఈ ద్రోణాచార్యుని విగ్రహాన్ని ఒక ప్రతిమను ఏర్పాటు చేసుకొని ఆయన ముందు విద్యను నేర్చుకున్నాడు. విద్యను నేర్చుకుంటే ఏం జరిగిందంటే ఆయన తపస్సు చేస్తున్నటువంటి సమయంలో ఒక చిన్న కుక్క వచ్చి అక్కడ మొరగడం ప్రారంభించింది. ఆయన తపస్సు భంగం అయిపోయింది. అరే ఇంత గట్టిగా అరుస్తుంది పోయింది అని చెప్పేసి ఆయన సహనాన్ని కోల్పోయి వెంటనే ఏం చేశాడంటే ఆయన విలువిద్యలో చాలా ప్రావీణ్యుడు, అర్జునుడి కంటే కూడా గొప్పవాడు. దాంతో ఏం చేసిండంటే ఒక మూడు బాణాలు కింది దవడకు, ఇంకొక మూడు దవడ బాణాలు పైనుంచి కొట్టడంతో ఆ కుక్క నోరిట్లా బందీ అయిపోతుంది. కుక్క మొరగకుండా పాపం ఏడుస్తూ అది కుయి కుయి అనుకుంటా పాపం చాలా ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటది. ద్రోణాచార్యుడు నడుచుకుంటూ పోతాడు. నడుచుకుంటూ పోయినప్పుడు ఆ కుక్కను చూస్తాడు. అరే ఎవరికి అద్భుతమైనటువంటి బలము విలువిద్య ఉన్నది, కానీ వారికి పాపం గురువు లేని కారణంగా వాడెవడో సంస్కార హీనుగా వాడి ఈ కుక్కను ఇక్కడ శిక్షించాడు. ఎందుకంటే కుక్క ధర్మం ఏంది? ఎవరిని చూసినా, కొత్త వాళ్ళని చూసినా పాత వాళ్ళని చూసినా దానికి ఏదనిపించినా అది మురగగలుగుతుంది, ఇంకేం చెప్పలేదు. అది దాని ధర్మం. దాని ధర్మాన్ని అది పాటిస్తే వీడు సహనం కోల్పోయి దాన్ని శిక్షించిండు. ఇది ప్రకృతికి విరుద్ధం. ఇది ఈ విద్య సమాజానికి చాలా ప్రమాదకరమైనటువంటి గ్రహించినటువంటి ఆ ద్రోణాచార్యుడు ఎవరు చేసి ఇది పని చెప్పేసి అని చెప్పేసి ఆ అడవంతా తిరుగుతుండగా అప్పుడు ఏకలవ్యుడు ఎదురవుతాడు. ఏకలవ్యుడు, ఏమ్రా బాబు నువ్వు ఏడ నేర్చుకున్నావు మరి ఈ విలువిద్య, ఇంత విద్య ఎట్లొచ్చిందని అంటే నువ్వే సార్ నాకు నేర్పించింది, నిన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకొని నీ ప్రతిమను తీసుకొని నేను ఇలా ఇంత విలువిద్యకారుని అయినా సార్ అని చెప్పేసి ఆయన చెప్తే ఏమంటాడంటే కరెక్టేరా బాబు, కానీ నాకు ఒక గురుదక్షిణ ఇవ్వాలి, ఎందుకంటే నన్ను చూసే నేర్చుకున్నావు కదా, గురుదక్షిణ ఇవ్వాలని చెప్పేసి అప్పుడు ద్రోణాచార్యుడు అడిగితే మీరు ఏది అడుగుతా ఇస్తారండి అని చెప్పేసి అన్నప్పుడు నీ కుడి చేతి బొటన వేలు నాకు కావాలి, అది ఇస్తావా అని చెప్పేసి అంటే వెనుక.